ఏపీలో కూటమి ప్రభుత్వం ఆరు నెలల పాలన కూడా పూర్తి చేసుకున్నది. ఈ ఆరు నెలల్లో ప్రభుత్వం ఎన్నికల్లో ఓటర్లు తమకు ఇచ్చినటువంటి తీర్పుకు అనుగుణంగా పనిచేస్తుందా, పనిచేసిందా అంటే అదొక పెద్ద క్వశ్చన్ మార్కే. భారీ మెజారిటీ ఇచ్చినటువంటి ప్రజల ఆకాంక్షలు ఎలా ఉన్నాయి, వాటిని అందుకోవడంలో కూటమి ప్రభుత్వం సక్సెస్ అయిందా, విఫలమైందా? ఇదే అంశం మీద గత ఎన్నికల్లో సర్వేలతో పాటు రాజకీయ విశ్లేషణ చేసినటువంటి అనలిస్ట్ ప్రవీణ్ పుల్లాట తాజాగా ఎక్స్లో ఒక పోస్ట్ కూడా పెట్టాడు. ఇందులో ఆయన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ పనితీరు మీద నిర్మోహమాటంగా తన అభిప్రాయాన్ని కూడా ఆయన చెప్పేశాడు. ఎందుకే ఆయన ఏమన్నాడంటే, ఆరు నెలల చంద్రబాబు నాయుడు గారి పాలన మీద స్పందిస్తూ పొలిటికల్ అనలిస్ట్ ప్రవీణ్ పుల్లాట, ఇంతటి భారీ విజయం దక్కిన తర్వాత ఏ ఒక్క వర్గము కూడా సంతోషంగా లేదు ఆంధ్రప్రదేశ్లో, ఎందుకని అని చెప్పేసి ఆయన ప్రశ్నించాడు. ప్రజలు ఎక్కువగా ఆశిస్తున్నారా లేదా పైవారు బలహీనంగా ఉన్నట్ట అనే సందేహాలు కూడా వ్యక్తం చేశాడు ఆయన. గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని కూటమి పార్టీ ఏవైతే ఉన్నాయో అవి ఘన విజయం సాధించబోతుందని చెప్పేసి చాలా ముందుగానే చెప్పిన వారిలో ఈ ప్రవీణ్ పుల్లాట ఒకడు. అలాంటి ప్రవీణ్ పుల్లాట ఆరు నెలల కూటమి ప్రభుత్వ పనితీరు మీద అసంతృప్తి కూడా వ్యక్తం చేశాడు. అందుకు గల కారణాలు కూడా చెప్పేశాడు ఆయన. సంక్షేమ పథకాల అమలులో ఆలస్యం, నామినేటెడ్ పోస్టుల భర్తీలో అలాగే అధికారుల బదిలీలో అనుభవరాహిత్యం చాలా కొట్టుకొచ్చినట్టు కూడా కనిపిస్తుంది. చంద్రబాబు నాయుడు గారు మీరేనా ప్రభుత్వాన్ని నడిపిస్తున్నది అనేసి సాక్షాత్తు తమ్ముళ్ళే ప్రశ్నిస్తున్నారు సార్ అంటూ చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ప్రవీణ్ పుల్లాట కొన్ని కీలక వ్యాఖ్యలు కూడా చేశాడు. దీని మీద కూటమి పార్టీలతో పాటు ప్రభుత్వ పెద్దలు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి. ఇంతటి భారీ విజయం దక్కిన తర్వాత ఏ ఒక్క వర్గము సంతోషంగా లేదు, ఎందుకని? ప్రజలు ఎక్కువగా ఆశిస్తున్నారా లేక పైవారు బలహీనంగా ఉన్నట్ట? సంక్షేమ పథకాల అమలులో ఆలస్యం, నామినేటెడ్ పోస్టుల భర్తీలో అలాగే అధికారుల బదిలీలో అనుభవరాహిత్యం చాలా కొట్టుకొచ్చినట్టు కూడా కనిపిస్తుంది. బాబు మీరేనా పరిపాలిస్తున్నది అనేసి ప్రవీణ్ పుల్లాట ఆయన అనలిస్ట్ ఆయన ఒక పోస్ట్ కూడా చేశాడు ఈ విధంగా. ఇప్పుడు దీని మీద ప్రభుత్వ పెద్దలు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.